నమస్తే భయ్య, నారా లోకేష్ గారు రెడ్ బుక్ అని పెట్టారు. మరి అక్రమార్కులు తాట తీస్తున్నారు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టనని చెప్పి ఆయన ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక డిజిటల్ బుక్ అనేది తీసుకొచ్చారు. మరి అసలు ఏంటి డిజిటల్ బుక్, దీనిలో నమోదవుతున్నటువంటి కేసులు ఏ విధంగా ఉన్నాయి, ఇందులో మరి నిన్న లాంచ్ చేయగానే ఏ ఏ కేసులు ఎక్కినాయని మీరు భావిస్తున్నారు?
నమస్తే అన్న. ఏదైనా జగన్మోహన్ రెడ్డి కాపీ కట్టే ఏదైనా కాపీ పేస్ట్ చేసుకోవడమే తప్ప ఏమీ లేదు. Digital book digital book book అనేది రెడ్ బుక్లో నుంచి బుక్ తీసుకొచ్చి పెట్టాడు. డిజిటల్ అనేది ఎప్పుడో రెండు వేల మూడులోనో రెండు వేల రెండులోనో చంద్రబాబు నాయుడు గారు డిజిటలైజేషను, కంప్యూటర్ కాలు అవన్నీ చెప్పి ఆ డిజిటల్ దీన్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టాడు డిజిటల్ బుక్. టోటల్గా ఏంటంటే తెలుగుదేశాన్ని కాపీ కొట్టి పెట్టింది డిజిటల్ బుక్. తెలుగుదేశం ఏం పెట్టింది? ఎవరైతే అధికారులు ఎవరైతే అధికారులు అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఇన్ని మాట విని వైసీపీ వాళ్ళ మాటలు విని ప్రజల్ని ఎవరినైతే ఇబ్బంది పెట్టారో, కార్యకర్తలను ఎవరినైనా ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన శాఖాపరమైన చర్యలు, అంటే అతను తప్పు చేస్తే దాన్ని శాఖాపరమైన చర్యలు ఉంటాయి, ఇంకోటి వన్ సైడెడ్గా తీసుకునే చర్యలు. ఉదాహరణకి శాఖాపరమైన చర్యలు అంటే ఆయన సస్పెండ్ చేయడమో, లేదా ఆయన మీద నోటీసులు ఇవ్వడమో, అతని మీద శాఖాపరమైన రివ్యూ అంటే పై అధికారులు వచ్చేసారు. వన్ సైడెడ్గా డెసిషన్ తీసుకోవడం అంటే మన సుధాకర్ గారి గురించి తీసుకున్నారే, సుధాకర్ గారు మాస్క్ అడిగారని చెప్పి, అది వన్ సైడెడ్ డెసిషన్. సో ఇక్కడ శాఖాపరమైన చర్యలు తీసుకుంటారు అంతే చెప్పారు లోకేష్ గారు చెప్పారు అంతే తప్ప ఏదో ఆయన పగా ప్రతీకారాలు తీర్చుకొని ఆయన అట్లాంటి ఫ్యామిలీ కూడా కాదు, ఆయన అట్లాంటి మనస్తత్వం కూడా కాదు. సో నిన్న డిజిటల్ బుక్ అని పెట్టి దానికి ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు మా వాడు, మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నెంబర్ యాడ్ చేస్తే ఏమొచ్చిందో మీకు చెప్తాను చూడండి. నంబర్ జీరో ఫోర్ జీరో, ఇది ఆంధ్రాది కాదు. సరే మరి ఎస్టీడీ, ఇప్పుడు ఎస్టీడీ చేయాల్సి వచ్చింది కార్యకర్తలకు. ఆంధ్రప్రదేశ్లో ఒక నంబర్ కూడా లేకపోయింది. Zero four zero four nine one seven one seven one eight, మంచి ఫ్యాన్సీ నెంబరే పెట్టాడు అనుకోండి. Four plus nine one plus seven plus one seven plus one eight, టోటల్గా లెవెన్ వచ్చింది భయ్యా. ఇక్కడ కూడా ఆ నెంబర్ని లెవెన్ వదలట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. సరే ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు డిజిటల్ బుక్లో నిన్నటి నుంచి నమోదవుతున్నాయి, వేలాదిగా అప్లికేషన్లు వస్తున్నాయి, వేలాదిగా నమోదవుతున్నాయి. ఏంటంటే దాంట్లో టాప్ టెన్ టాప్ ట్వంటీ ఉంటాయి కదా, దాంట్లో ఒక టాప్ టెన్ మనం తీసుకుని మాట్లాడదాం. ఏమైంది ఏంటనంటే దీనికి రికార్డ్ ఎక్కడి నుంచి వచ్చిందంటారు చెప్పనా మాకు? వైసీపీ వాళ్ళు పాపం ఓడిపోయిన తర్వాత వాళ్ళ ఆఫీసులో వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వట్లేదంట. దాంట్లో ఒక ఆయన కక్కుతుపడి వెయ్యి రూపాయలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు మాకు. సో దాని ప్రకారం మనం వెయ్యి రూపాయలు ఏంటో వెయ్యి రూపాయలు ఏంటంటే మా పిల్లకి పుట్టినరోజన్నా వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి బట్టలు కేకు కొనుక్కుంటానంటే వెయ్యి రూపాయలు ఇచ్చి ఇన్ఫర్మేషన్ తెచ్చాం మేము. సో అంత దయలేని స్థితిలో ఉన్నానని చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఇదంతా అబద్ధం అండి, మామూలు జనాలే రికార్డ్ చేస్తున్నారు. ఏమన్నానంటే ఇవన్నీ మేము ఇబ్బందులు పడ్డాంట్రా నాయన నీ మూలంగా అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ సునీత గారేనండి రికార్డ్ చే ఫస్ట్ అప్లికేషన్ పెట్టింది, ఫస్ట్ నమోదు చేసింది సునీత గారు. సొంత బాబాయిని గొడ్డలతో హత్య చేసి అధికారం కోసం ఎందుకు కుటుంబ బంధువులను తాకట్టు పెట్టావు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సునీత గారు ఫస్ట్ అప్లికేషన్ పెట్టారు.
వైసీపీ సునీత, బాధితురాలు ఎవరు? సునీత గారు. నా మరణాన్ని రాజకీయంగా ఆటగా వాడుకుని నా దుర్మార్గాన్ని అడ్డం అడ్డు అడుపు లేకుండా చేసావు కదా రాక్షసుడురా నువ్వు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఆయన అప్పుడు దాకా మంచోడు అని చెప్పి అందరికీ ప్రొజెక్షన్ ఇచ్చి ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ అల్లుడు చంపాడు, ఆస్తి కోసం చంపుకున్నారు, అక్రమ సంబంధం చెప్పారు. నేను బతికున్నగా మంచి అవగాహన ఉన్నవాడిని, నేను చనిపోయిన తర్వాత నన్ను ఒక రాక్షసుడిని, ఒక హ్యూమనైజర్ని, ఒక ఎన్ని చేసేవారని నన్ను ఎందుకురా ఇంత ఇబ్బంది పెట్టావు అని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డి గారు పైనుంచి కూడా పంపించారు. ఎందుకు ఎందుకంటే బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మ కార్డు ఉందండి. ఆయన ఆత్మలతో మాట్లాడుతూ ఉంటారు, బొమ్మలతో మాట్లాడుతూ ఉంటారు. మొన్న రీసెంట్గా మొన్నే చూసాం, వాళ్ళ నాన్నగారి జయంతికో వర్ధంతికో మరి దేనికో దానికి నాన్న బాగున్నావా అని చెప్పి బొమ్మని అడిగారు. సో ఈయనకి ఆత్మ కార్డు ఉంది కాబట్టి ఆత్మలు కూడా పైనుంచి పంపిస్తున్నాయండి. దాని తర్వాత కుటుంబ ఆస్తులను దోచేసి నా పక్కన నిలబడిన నన్ను ఎందుకు మోసం చేసావు? కుటుంబ ఆస్తుల్ని అంటే ఇప్పుడు అది కుటుంబ ఆస్తి అంటే వీళ్ళేదో రెక్కాడితే కష్టపడి సంపాదించింది కాదనుకోండి, అది కూడా జనాల్ని మోసం చేసే ప్రభుత్వం అడ్డం పెట్టుకుని సంపాదించింది కుటుంబ ఆస్తుల కింద వీళ్ళు అనేసుకుని నన్ను ఎందుకు మోసం చేసావు, నిన్ను జైల్లో పదహారు నెలలు ఉన్నప్పుడు నీ వెనక ఉన్నా సరే నన్ను ఎందుకు మోసం చేసావు జగను అని చెప్పి వైఎస్ షర్మిల. ఈమె ఎవరు? ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. సొంత తల్లిపై ఆస్తి కోసం కేసు, రక్త సంబంధాలు రాజకీయ ఆయుధంగా మార్చుకున్నావు వయసు. తల్లికి కూడా సొంత తల్లి మీద కూడా కే రాజకీయం కోసం వాడుకుందాం అని చూసినామి, నన్ను కూడా రాజకీయంలో వాడుకుంటావా అని చెప్పి విజయం గారు ఒక అప్లికేషన్ వేశారు. నా కల్తీ మద్యం మాఫీతో ఎంతోమంది అమాయకుల్ని చంపి ఆ కుటుంబ వివరాలు ఇవ్వు. కల్తీ మద్య బాధితులు కుటుంబాలు, కల్తీ మద్య బాధితులు చచ్చిపోయిన వాళ్ళే కాదండి, బతుకున్న వాళ్ళు కూడా. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉన్నాడండి, పాపం నెల రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది అతని లివర్ ప్రాబ్లం మూలంగా. ఇట్లాంటి బతుకున్న వాళ్ళకి ఇన్ని ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు. చనిపోయిన ఆ వివరాలన్నీ చనిపోయిన ఆ వివరాలన్నీ ఎవరు ఇమ్మని అడుగుతున్నారు? కల్తీ మద్యంలో చనిపోయిన వాళ్ళ బాధితులు ఎవరైతే ముప్పై మూడు వేల మందో నలభై వేల మందో మనకి తెలిసిన నంబర్ కాకుండా ఇంకెంతోమంది ఉంటారుగా, వాళ్ళందరూ బాధితులు అడుగుతున్నారు. మద్యం కుంభకోణంలో దాచిన సొమ్ముకి ఏ భవంతుల్లో ఏ నాలుగు మూలలు దాల్చావు ప్రజలు. ఇప్పుడు ఊరికే మన మద్యం కేసులో సిట్టి వేసి చిన్నగా విచారణ చేస్తేనే మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ బయటపడింది. ఈ స్కామ్ భారతదేశంలోనే లిక్కర్ స్కాముల్లో ఆడి పేరేంటి, ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్తో పోల్చుకుంటే వన్ పర్సెంట్, అరవింద్ కేజ్రీవాల్ది వన్ పర్సెంట్, ఇది మూడు వేల ఐదు వందల కోట్లు అట్టపెట్లు అట్టపెట్లు డబ్బులు దొరుకుతున్నాయి. అపార్ట్మెంట్లోకి అట్టపెట్లు వెళ్తున్నాయి వస్తున్నాయి వెళ్తున్నాయి వస్తున్నాయి. ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసులు ఫైల్స్ ఇక్కడ మేము చూడడానికి తెచ్చామని చెప్పి చెప్పుకున్నారు. సో అట్లా దాని తీగ కదిలిస్తే మూడు వేల ఐదు వందల కోట్లు దొరికినాయి. సో దీన్ని కదిలిస్తే ఇంకెంత పెద్ద కుంభకోణమో, లక్ష కోట్లు ఎన్నో ఉండుద్ది ఇది కూడా, ఈ కుంభకోణం కూడా. సో ఆ డబ్బులన్నీ ఏడ దాచావు? నేలమాలకల్లో దాచావా, ఇండ ఎక్కడ సినిమా దాంట్లో పెట్టావా, లేకపోతే రియల్ ఎస్టేట్లో పెట్టావా, బెంగళూరులో పెట్టావా, చెన్నైలో పెట్టావా, ఇంకెక్కడ వేరే ఈ దేశాల్లోనే పెట్టావా, వేరే దేశాల్లోనే పెట్టావా, ఆసియాలో సౌత్ ఆఫ్రికాలో పెట్టావా, లేకపోతే ఎక్కడ పెట్టావా అని అడుగుతున్నారు వాళ్ళు.
పందికొక్కుల మాఫియాతో కలిసి సొమ్ముని విదేశాలకు ఎలా తరలించావు? ఇప్పుడు అంత సొమ్ము విదేశాల్లో పెట్టుబడి పెట్టాలంటే మీరు లక్కీ భాస్కర్ సినిమా చూసుంటారు. ఏదైనా కంపెనీ వేరే దేశంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఫార్మర్ అప్రూవల్ రావాలి, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి ఫార్మర్ అప్రూవల్ రావాలని చెప్పి క్లియర్గా పెడతారు. అప్పుడు ఇన్వెస్ట్మెంట్ అవుద్ది. సార్ మరి ఈ నల్ల సొమ్ముని ఎట్లా దూచుకెళ్ళావు ఏంట్రా బాబు, ఆ వివరాలు చెప్పరా అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. రాష్ట్రాలను అప్పుడు గొప్పగా మార్చి ఇరవై ఏళ్ళ వెనక్కి నడిచావు ఎందుకు? ఇది ప్రజలు అడుగుతున్నారు. నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో విచ్చలవిడిగా అప్పులు చేసావు, ఒక ఇండస్ట్రీని తీసుకురాలేదు, ఫైనల్గా ఏదో వైజాగ్లో ఏదో ఏదో సమ్మిట్ పెట్టి ఎన్నో వేల కోట్లు వచ్చేసిందని చెప్పి వాళ్ళందరూ తీరా కట్ చేస్తే నీ నీ దగ్గర పనిచేసే ఐప్యాక్ టీం వాళ్ళు వాళ్ళందరూ తెలిసింది. సో మరి ఒక్క పెట్టుబడి రాలేదు, ఉన్న పెట్టుబడులు అన్నీ తరివేశావు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టావు, అప్పు చేసిన డబ్బులన్నీ ఆర్డర్ పెట్టినావురా ప్రజలను అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డిని. లైన్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూ బా భూముల్ని మా గుండెలతో దోచుకున్నారు, మా ఆస్తులు తిరిగి ఇప్పించండి భూ కబ్జా బాధితులు. అంటే పాపం వీళ్ళు భూ కబ్జా బాధితులండి. పాపం నార్మల్ ఒక మధ్య తరగతుల్ని వదలలేదు, బిలో మధ్య తరగతులను వదలలేదు, బాగా ఉన్నోళ్ళని వదలలేదు. ఆఖరికి మిలిటరీలో చేసి చ యుద్ధంలో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం పాత రోజుల్లో కొంచెం భూమి ఇచ్చేదండి. ఆ భూమిని కూడా కబ్జా చేసి పారదొబ్బారు. అబ్బా వాళ్ళు కూడా బెదిరించి పారదొబ్బారు. వాళ్ళు వచ్చి మొరబెట్టుకున్నారు. వాళ్ళు అడుగుతున్నారు ఆ ఏం చేశారు ఏందిరా నాయనా ఇదని చెప్పి. ఉచి ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి నిర్మాణ కార్మికుల నోట్లో కూడు లాగేసావు ఎందుకు? నిర్మాణ కార్మికుల నోట్లో కూడు కాదండి, చాలామంది చనిపోయారు ఆకలి బాధలు తట్టుకోలేక, పనులు లేక. ఆ టాపీ మేస్త్రుల దగ్గర చేసే పనులు ఎవరైతే ఉంటారో కార్మికులు, వాళ్ళు చాలామంది చనిపోయారు. ఏది వీడు ఇసుక విధానాన్ని రద్దు చేసి ఇసుక ఇష్టం వచ్చినట్టుగా పెంచుకు దొబ్బి టిప్పర్లు టిప్పర్లు అమ్ముకు దొబ్బి ఆ దాని మూలంగా ఇసుక దొరక్క స్టార్టింగ్లో ఈ పాలసీ అర్థం కాక ఇసుక దొరక్క పనులు లేక కార్మికులు చనిపోయారు. వాళ్ళు అడుగుతున్నారు, భవన నిర్మాణ కార్మికులు అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు? భవన నిర్మాణ కార్మికులు. సోషల్ మీడియా వేదిక మహిళలపై వికృత రాజకీయాల ఆటలకు ఎంతోమంది బలయ్యారు, మహిళలు అడుగుతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు పంచుమర్తి అనురాధ గారు ఉన్నారండి, అలాగే తెలుగు మహిళలు ఉన్నారు, జనసేన మహిళలు ఉన్నారు, నార్మల్ పీపుల్ ఉన్నారు. ఆడవాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో అభ్యంతరంగా పోస్టులు ఇష్టం వచ్చినట్టుగా వార్తలు పెట్టేవాళ్ళు, పోస్టులు పెట్టేవాళ్ళు, ట్విట్టర్ స్పేసులు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవాళ్ళు. స్పేసుల్లో మాట్లాడినా లేకపోతే బయటకు వచ్చి మాట్లాడినా ఏది మాట్లాడినా మహిళలు అడుగుతున్నారు. తలా తోకలేని విధానంగా రాష్ట్ర విద్యా వ్యవస్థని నాశనం చేసి మా భవిష్యత్తుని దా ధ్వంసం చేసావు ఎందుకని చెప్పి విద్యార్థులు అడుగుతున్నారు. విద్యార్థులు ఏమడుగుతున్నారు? నీ ఇష్టం వచ్చినట్టుగా గవర్నమెంట్ స్కూల్స్ క్యాన్సిల్ చేసావు, టీచర్లు సరిగ్గా నియామకం చేయలేదు, డిఎస్సి ఇవ్వలేదు, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసామని చెప్పి స్టూడెంట్స్ని అడుగుతున్నారు.
దాని తర్వాత పేద బడుగు బలిగిన వర్గాల చదువులు నీకెందుకు ఇష్టం లేదు తల్లిదండ్రులు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఎన్నో కోట్లు బాకీ పెట్టెళ్ళావు, నువ్వు దానికి ఏం చేసావు? అంతకుముందు కాలేజీకి పడేవి వాళ్ళు, సపోజు ఏ బీటెక్ అయిపోయినా సరే ఆ సర్టిఫికేట్ తీసుకుని బయటికి వెళ్ళిపోయేవాళ్ళు, లేకపోతే గవర్నమెంట్ ఎప్పటికప్పుడు వేసేది. నువ్వు ఒక పనికి మాలిన విధానం ఒకటి తీసుకొచ్చి ఏం తీసుకొచ్చావు? ఆ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులే తల్లులు ఖాతాలో వేస్తానని చెప్పి ఒకసారికి వేసావా, రెండు సార్లుగా మూడు సార్లుగా వేసావా? వాళ్ళు ఏమన్నారు, కాలేజీ వాళ్ళు ఏమన్నారు, ముందుగా ఫీజు కట్టేసి జాయిన్ అవ్వమన్నారు. అట్లాగే ఎంతోమందిని నాశనం చేయలేదు నువ్వు. ఒక పిల్లోని చదివించుకుంటే రెండో పిల్లోడికి డబ్బులు లేక నువ్వు ఎప్పుడు వేస్తావో తెలియక అప్పులు పాలైపోయిన లేరండి ఎంతోమంది. అమరావతి రాజధాని కోసం శాంతియుతంగా నిరసన తెలిపిన మహిళలపై రైతులపై దాడులు చేయించావు ఎందుకు? అమరావతి మహిళా రైతులు అమరావతి మహిళా రైతులు ధర్నా చేసినప్పుడు వాళ్ళు ఇష్టం అనుసారంగా లాఠీలు పెట్టుకొట్టి ఒక ఆమెని పాపం ప్రెగ్నెంట్ లేడీని కడుపులో కొడితే ఆయుష్ హాస్పిటల్లో తీసుకొచ్చి జాయిన్ అయింది అమ్మాయి పాపం. దాని తర్వాత డ్రోన్లు ఎగరేయడమా, ఇళ్ళ మీదకు డ్రోన్లు ఎగరేయడాలు ఇవన్నీ చేసావు, ఎందుకంత వికృత చేష్టలు? మహిళలపై లాఠీ ఛార్జీలు, వాళ్ళని అమరా అమరావతి రైతుల్ని నీచంగా మాట్లాడ్డాలు ఇవన్నీ చేసావు. మరి అమరావతి రైతులు అడుగుతున్నా నువ్వేగా ఒప్పుకుంది అసెంబ్లీలో, అమరావతి రాజధానిగా ఒప్పుకుంది నువ్వే కదా. మరి ఎందుకు నువ్వు రాగానే మూడు రాజధాని అని చెప్పి ఎందుకు అమరావతి రైతుల్ని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఎందుకు నాశనం చేసావు? రాజధాని కోసం పోరాడిన రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది రైతులపై రెండు వందల అరవై తొమ్మిది క్రిమినల్ కేసులు పెట్టించి వారిని అరెస్ట్ చేయించు, నీవు రైతు ద్రోహి కాదా? రాజధాని రైతులు ఎవరైతే రైతులు పొలాలు ఇచ్చారో వాళ్ళు ధర్నా చేసినప్పుడు వాళ్ళ మీద రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కేసులు పెట్టారు. వాళ్ళని పాపం వాళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళడానికి కానీ ఎక్కడికి లేక, వేరే దేశాల్లో ఉంటే పిల్లల్ని చూడడానికి కాక, వేరే రాష్ట్రాల్లో ఉంటే పిల్లల్ని చూడడానికి వెళ్ళాక అక్కడికి వెళ్ళకుండా వాళ్ళు మానసికంగా ఎంత హింస పెట్టావు నువ్వు అండ్ రాజధాని రైతులు అడుగుతున్నాను నిన్ను. కరోనా సమయంలో మాస్క్ అడిగినందుకు నన్ను పిచ్చివాడిగా ముద్రేసి చంపేశావు, నువ్వు మనిషివేనా? డాక్టర్ సుధాకర్ గారు ఇందాక చెప్పాం కదా, వన్ సైడెడ్గా నిర్ణయాలు తీసుకుంటే ఏమవుద్ది? ఎగ్జాంపుల్ డాక్టర్ సుధాకర్ గారు, ఆయన ఏం అడిగారు? మాస్క్ అడిగారు. మాస్క్ అడిగిన దానికి నువ్వేం చేసావు? పిచ్చోడు అని చెప్పి ముద్రేసి పాపం ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేటప్పటికి ఆయన చనిపోయేటట్టుగా మానసికంగా కుంగి కుసించి చంపేశావు. అది వన్ సైడెడ్గా నువ్వు తీసుకున్నావు, ఆయన మానసిక చేసావు అని చెప్పి డాక్టర్ సుధాకర్ గారు అడుగుతాను. మా అక్కని వేధించావు, వేధించావు ఎందుకు తిరిగినందుకు పట్టపగలు నోట్లో గుడ్డలు కొక్కి కొట్టి చివరికి పెట్రోల్ పోసి నిప్పంటించి నన్ను సజీవ దహనం చేసిన దుర్మార్గంపై నువ్వేం చర్యలు తీసుకున్నావని చెప్పి అమర్నాథ్ గౌడ్, ఎక్కడండి ఇది? మన గుంటూరు, మన బాపట్ల జిల్లాలో జరిగింది. అమర్నాథ్ గౌడ్ ఎవడండి? చిన్న పిల్లోడు. ఇప్పుడు రాఖీ కట్టించుకొని, రాఖీ ఎందుకు కడతారు? అక్క క్షేమం కోసమో లేకపోతే చెల్లి క్షేమం కోసమో అన్నో తమ్ముడో రక్షించారంటే అని చెప్పి ఉద్దేశంతో రాఖీ కడతారు. ఆ రాఖీ కట్టిన అక్కని హింస పెడుతున్నారు, ఏడిపిస్తున్నారని చెప్పి అమర్నాథ్ గౌడ్ అమర్నాథ్ గౌడ్ అనే అతను వాళ్ళు వెళ్ళి ప్రశ్నించినందుకు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి సజీవంగా తగలబెట్టేశారు. వాళ్ళ మీద నువ్వు చర్యలు తీసుకున్నావా అంటే లేదు. సీన్ కట్ చేస్తే అతనికి బెయిల్ వచ్చింది, డాన్సులు వేసుకుంటున్నాడు వినాయక చవితి పందిరికి. దళితుడిని నన్ను చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసిన వాడిని పక్కన పెట్టుకుని తిరిగావు, నీకు సిగ్గులేదా? ఆడి పేరేంటి? ఎమ్మెల్సీ ఆనందో ఏదో ఏదో ఉంది. ఆడేంటి వాడిని ఆ డ్రైవర్ని చంపేసి, ఎందుకు చంపాడో తెలియదు, చంపేసి ఆ డో శవాన్ని డోర్ డెలివరీ చేస్తే అతన్ని పక్కన కూర్చోపెట్టుకుని అదే ఏరియాలో ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళాం. సౌమ్యుడు గీమ్యుడు అని చెప్పి మళ్ళీ అతన్నే చెప్పుకున్నాం. మరి అతను అడుగుతున్నాడు నాకేం న్యాయం చేసావని చెప్పి. నువ్వు మద్య మాఫియా ప్రశ్నించి నన్ను శవంగా తేల్చాని ఇదే న్యాయం. ఓం ప్రా ఓం ప్రకాష్ ఓం ప్రతాప్ ఓం ప్రతాప్ అతని ఇది బీరేనా ఇది మద్యమేనా అని ప్రశ్నించినందుకు తెల్లారేపటికి అబ్బాయికి శవంలా తేరాడు. ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తే ఓం ప్రతాప్ అడుగుతున్నాడు పైనుంచి, నాకేంటి నాకు సమాధానం అని చెప్పి. జై జగన్ అనలేదని పట్టపగలు నాకు గొంతు కోసి చంపావు, నువ్వు మనిషివైనా. తోట చంద్రయ్య ఏది మాచర్లో అండి, జై జగన్ అని అనలేదని చెప్పి తెలుగుదేశం లే కా సీనియర్ లీడర్ అక్కడ ఆ లీడర్ని జై జగన్ అంటే వదిలేస్తామంటే జై జగన్ అనలేదని చెప్పి పీక కోసి చంపేశావు. పోనీ అతని మీద ఏమైనా చర్యలు తీసుకున్నావా అంటే లేదు. పన్నెండేళ్ళుగా బెయిల్ మీద ఎలా బయట ఉన్నావు? ప్రజలు చిన్న కేసు చేస్తేనే, చిన్న తప్పు చేస్తేనే పోలీస్ స్టేషన్ చుట్టూతా, కోర్టులు చుట్టూతా ఇవన్నీ తిరుగుతున్నావు. మరి పన్నెండేళ్ళుగా నువ్వు ఒక బెయిల్ మీద ఎట్లా తిరుగుతున్నావు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. యువత నిరుద్యోగ సమస్య పట్టించుకోకుండా ఉద్యోగ హామీలు ఎందుకు వదిలేసావు, గాలికి వదిలేసావు యువత? ఇప్పుడు నువ్వేమన్నావు, జాబ్ క్యాలెండర్ ఇస్తావు ఫస్ట్ జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పు. మరి ఒక్క జాబ్ క్యాలెండర్ అని ఇచ్చావా? నువ్వు మాత్రం నీ ఇంట్లో పిల్లలు మాత్రం అమెరికాలోను లండన్లోను అక్కడ చదువుకోవాలి. ఇక్కడ చదువుకున్న వాళ్ళకేమో ఉద్యోగాలు లేక ఏమీ లేక ఇక్కడున్న జాబ్ క్యాలెండర్లు ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తానని చెప్పి గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఒక్క డిఎస్సి అయినా కరెక్ట్గా వేసావా? ఒక్క డిఎస్సి అయినా వేయలేదు. అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఆపివేసి రైతుల కళను ఎందుకు కూల్చేసావు? అమరావతి రైతులు అమరావతి రై రైతులు అక్కడ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? రాజధాని వస్తుందండి, రాజధాని మూలంగా అక్కడ బిల్డింగులు అవన్నీ వస్తాయి, అవన్నీ ఎందుకు ఆపేసావు అని చెప్పి అక్కడ రైతులు అడుగుతున్నారు నిన్ను. పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి గనులను దోపిడీలతో రాష్ట్ర ప్రజ రాష్ట్ర సహజ సంపదను ఎందుకు నాశనం చేసావు? పర్యావరణ ఇప్పుడు వైజాగ్లో అక్కడ హరిత రిసార్ట్స్ ఉండేవండి, అక్కడ కొండ మీద అవన్నీ కూల్ చేసి నువ్వు ఒక భవనం కట్టుకున్నావు, ఒక ప్యాలెస్ లాంటిది కట్టుకున్నావు. అలాగే నెల్లూరులో సహజ వనరులు ఉన్నాయి, అన్నీ కొట్టేసావు. గుంటూరు జిల్లాలో ఒక కొండ ఉండే, ఆ కొండను రెండు కొండలు ఉంటే ఒక కొండ ఉంది, ఒక కొండ ఎగిరిపోయింది. రంగురాళ్ళు ఉన్నాయి, అవన్నీ ఎగిరిపోయినాయి. అలాగే రాష్ట్రానికి సంబంధించిన సహజ వనరులన్నీ ఇష్టం వచ్చే సారంగా దోచుకున్నావు, తిన్నావు, నీ పందికొక్కులాగా అందరూ తిన్నారు. మైనారిటీల హక్కులు కాలరాసి వారి ఆస్తులపై కన్నేసి ఎందుకు దాడులు చేయించావు? మైనారిటీ సంఘాలు, మైనారిటీకి ఎవరికైనా ఆస్తులు అవన్నీ ఉంటాయి కదా, దానిపై కన్నేసి ఆ స్థలాలు వాటి మీద కన్నేసి అన్నీ దొబ్బేద్దామని చెప్పి స్కెచ్ చేశారు. అవన్నీ ఎందుకు చేసామని చెప్పి మైనారిటీ సంఘాలు అడుగుతున్నారు. రాష్ట్రంలో గంజాయి వ్యాపారం నడిపించి యువత భవిష్యత్తు ఎందుకు ఆడుకున్నావు. రాష్ట్రంలో గంజాయి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఇప్పుడు ఏదైనా చిన్న బడ్డీ కొట్లో కూల్ డ్రింక్ దొరికినట్టుగా ఎక్కడికక్కడ గంజాయి దొరికేది. అవన్నీ గంజాయి అన్నీ ఇచ్చి ప్రజలు యువకులు జీవితాలు ఎందుకు నాశనం చేశామని చెప్పి యువకులు అడుగుతున్నారు. ఆరోగ్య రంగాల్లో అవినీతి, ఆసుపత్రులు నిర్లక్ష్యం చేసి పేదల ప్రాణాలతో ఎందుకు ఆడుకున్నాం ప్రజలు? ఇప్పుడు ప్రజలు ఆదు అడుగుతున్నారు, అసలు ఒక్క మెడికల్దైనా కట్టావా, ఒక మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఎక్విప్మెంట్ తెచ్చావా, ఏమైనా చేసావా అని అంటే ఏమీ లేదు. తిరిగి మళ్ళీ నేను పదిహేడు కాజీలు తెచ్చాను అని చెప్పి చెప్పుకుంటాం. అది వేరే వీడియో చేద్దాం అనుకోండి. సో అసలు పేద ప్రజలకి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ సరైన ఎక్విప్మెంట్ లేక, ఎక్విప్మెంట్ తీసుకొచ్చిన దానికి బిల్లులు కట్టక, దానికి సర్వీసింగ్లు చేయక, దాన్ని చేయకుండా ప్రజల ఆరోగ్యానికి ఆడుకున్నాం అని చెప్పి అక్కడ ప్రజలు అడుగుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి. సో ఈ విధంగా నిన్నటి నుంచి ఏదైతే డిజిటల్ బుక్ ఏదో పెట్టారో దాంట్లో ఇటువంటి కంప్లైంట్లు ఏదైతే ఇప్పుడుందో ఈ కూటమి ప్రభుత్వం మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అతను చేసిన అవినీతి, అతను చేసిన అక్రమాలు, అతను చేసిన దోపిడీలు, అతను చేసిన పెంట వ్యవహారాలు, అతను చేసిన రాష్ట్ర నాశనం అవడానికి కారణాలపైనే ఈ డిజిటల్ బుక్లో అక్కడ ప్రజలు అప్లికేషన్లు పెట్టుకుంటున్నారు. సో నంబర్ ఉంది కండి, మనం అందరం కూడా ఏదైతే నంబర్ ఉందో జీరో ఫోర్ జీరో చెప్తాను ఆగండి, zero four zero four nine one seven one eight digital book Y S R C P. దానికి కూడా ప్రజలందరూ మీకు ఏదైనా అన్యాయం జరిగితే బాబు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మీ పార్టీ వాళ్ళు ఇట్లా చేశారని చెప్పి మీరు కూడా డిజిటల్ బుక్లో నమోదు చేసుకోండి.